Hi friends, welcome to my channel S S C the small family. ఈరోజు నేను నా YouTube channel కోసం mic కొనడం జరిగింది. ఒకటి కే ఎయిట్ mic wireless, అలాగే ఒక mobile stand కూడా కొనడం జరిగింది. ఆ రెండు రెండు కలిపి నాకు లెవెన్ హండ్రెడ్ పడింది బయట రీటైల్ షాప్లో. యాక్చువల్లీ ఇది మీషోలో చూస్తే ఈ mic మనకి త్రీ హండ్రెడ్ అలా వస్తుంది. కానీ నాకెందుకో ఆన్లైన్ నమ్మాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ఆన్లైన్లో ఎలా వస్తుందో తెలియదు, మళ్ళీ రిటర్న్ పెట్టాలి, పని చేయకపోతే. ఏదైనా నాకు చెక్ చేసి చూసి తీసుకోవడం అలవాటు, ఎందుకంటే డబ్బులు పెడుతున్నాం కదా. అందుకని షాప్లోకి వెళ్ళి డైరెక్ట్గా చెక్ చేసి అయితే తీసుకున్నాను. ఈ mic సౌండ్ క్వాలిటీ నాకు బాగా నచ్చింది. ఇలా మనం ఇంట్లో ఉండి వీడియోస్ చేసుకున్నా కూడా సౌండ్ అనేది చాలా బాగా తీసుకుంటుంది అనమాట. మన మన వాయిస్ని తీసుకొని బయట నాయిస్ని కంట్రోల్ చేస్తుంది. యాక్చువల్లీ దీనికి వైర్లెస్ mic ఇక్కడ క్లిప్ ఒకటి వస్తుంది, ఇంకోటి మన ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి ఓటీజీ కనెక్షన్ అంటే ఛార్జర్ లాగా ఉంటుంది, అది వస్తుంది వైర్లెస్ మైక్కి. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. మీషోలో త్రీ హండ్రెడ్ ఉంది, అమెజాన్లో same mic six ninety nine ఉంది. అలాగే ఇంకో షాప్లో అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ వరకు చెప్పారు. సో ఇన్నాళ్ళు mic లేదని చెప్పి ఇంతకుముందు కార్లలో నేను వీడియోస్ చేసినా కూడా అదేంటంటే మన ఫోన్ సౌండ్ చాలా తక్కువగా లో క్వాలిటీలో తీసుకుంటుంది. నార్మల్గా నార్మల్ వీడియోస్గా సరిపోతుంది, కానీ యూట్యూబ్కి మాత్రం ఖచ్చితంగా mic అనేది అవసరం అవుతుంది. కాకపోతే స్టార్టింగ్లోనే కొనాలా అంటే అవసరం లేదు, మీ ఛానల్ గ్రోత్ని బట్టి మీరు కొనండి. యాక్చువల్లీ నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొందాం కొందాం అని చెప్పి, కానీ ఇప్పటికి కుదిరింది. Mic వచ్చేసి నాకైతే సెవెన్ హండ్రెడ్ పడింది. అలాగే mobile stand వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. డిస్కౌంట్ పోను ఒక ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ పోను లెవెన్ హండ్రెడ్కి రెండు వచ్చాయి అన్నమాట. ఇంకా వీడియోస్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే నేను నా ఫోన్ నెంబర్ కూడా రివీల్ చేశాను, కానీ నాకు ఇంతవరకు అయితే ఎటువంటి డౌట్స్ అట్లా క్లారిఫై చేయమని ఎవరు అడగలేదన్నమాట యూట్యూబ్ గురించి కానీ. ఇంకా నిన్న ఒక కామెంట్ వచ్చింది డ్రైవ్ వ్యూ గురించి, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను డ్రైవ్ వ్యూ డ్రైవర్ జాబ్ గురించి. అయితే దానిలో ఎలా జాయిన్ అవ్వాలి అని చెప్పేసి ఒక పర్సన్ కామెంట్ చేశారు. సో దాని గురించి నేను నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను.
సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేద్దాం ఖచ్చితంగా. ఇప్పుడు mic కూడా వచ్చింది కాబట్టి ఇంకొంచెం క్లారిటీగా నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా ఇప్పుడు నా రెండు చేతులు ఫ్రీగా ఉన్నాయి. ఇంతకుముందు ఒక చేత్తో ఫోన్ ఇలా పట్టుకొని వీలైనంత దగ్గరగా పెట్టుకొని నా ఫేస్ కనిపించేటట్లు చాలా ఇబ్బంది పడేవాడిని వీడియో తీసేటప్పుడు. కానీ ఇప్పుడు చాలా ఈజీగా ఉంది. మళ్ళీ ఒకవేళ సౌండ్ బాగా రాకపోతే నేను మళ్ళీ ఇన్షాట్ యాప్లోకి వెళ్ళి డబ్బింగ్ చెప్పుకునేవాడిని. సో ఇప్పుడు ఇదంతా అవసరం లేదు, డైరెక్ట్గా వీడియో తీసేటప్పుడే మన వాయిస్ అనేది రికార్డ్ అయిపోతుంది క్లారిటీగా. ఇది షాప్ వచ్చేసి హబ్సీగూడలో హైవే పక్కన ఉంది, శివశక్తి మొబైల్స్ అని చెప్పి అక్కడ తీసుకున్నాను. అక్కడ అక్కడే చెక్ చేసుకున్నాను. అక్కడ చెక్ చేసుకుంటే హైవే కదా, వెహికల్స్ వస్తూ పోతూ ఉంటాయి. ఆ సౌండ్ అయితే చాలా తక్కువ ఉంది. నేను మాట్లాడిన సౌండ్ చాలా క్లారిటీగా ఉంది. ఇప్పుడు మీరు వింటున్నారు కదా, తెలిసిపోతుంది దీని సౌండ్ అనేది ఎలా వస్తుందో, అంటే ఎలా సౌండ్ క్లారిటీగా తీసుకుంటుందో. సో మీరు ఒక మంచి యూట్యూబర్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న విషయాలకి కాంప్రమైజ్ అవ్వక తప్పదు. అంటే కాంప్రమైజ్ అంటే చిన్న చిన్నవి, ఇలాంటి చిన్న చిన్నవి తక్కువ ధరలో తీసుకోండి. ఒకవేళ మీ ఛానల్ మానిటైజ్ అయిపోయి మీరు సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటే అప్పుడు మాత్రమే పెద్ద లెవెల్లో వెళ్ళండి. స్టార్టింగ్లో అయితే నేను అంత పెట్టి కొనుక్కోండి, ఆ క్వాలిటీ కొనుక్కోండి, ఈ క్వాలిటీ కొనుక్కోండి అని చెప్పలేను. నేనే ఇది కొనుక్కోవడానికి నేను మినిమం ఒక త్రీ మంత్స్ వెయిట్ చేశాను. సో ఇప్పటికి కుదిరింది, ఇప్పటికి కొనుక్కున్నాను. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ర్యాపిడో కూడా నడుపుతున్నాను కాబట్టి నెక్స్ట్ డ్రైవీలో ఎలా జాయిన్ అవ్వాలని ఒక వీడియో వస్తుంది. దాని తర్వాత నేను ర్యాపిడోలో పర్ డే ఎంత సంపాదిస్తాను, ఎలా ఉంటుంది ర్యాపిడోలో హైదరాబాద్ అనేది అదో వీడియో చేస్తాను. ఇలా ఏదో ఒక వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియో, ఇన్ఫర్మేటివ్గా ఉండే వీడియోస్ నేను చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను లాస్ట్ డిసెంబర్లో ఛానల్ స్టార్ట్ చేశాను, అంటే ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసింది. సో అప్పటి నుంచి కౌంట్ అవుతుంది. నాకు ఇప్పటికీ సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వందల గంటలు పూర్తయిపోయింది వాచ్ అవర్. అలాగే సబ్స్క్రైబర్స్ వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ అయ్యారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి, ఆరు వందల ముప్పై ఎనిమిది మంది కుటుంబ సభ్యులకి. ఇంకా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.